హిందూ సంప్రదాయంలో మారేడు చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. దీనిని దేవతా వృక్షంగా భావిస్తారు. అందుకే ఈ చెట్టును ప్రత్యేకంగా పూజిస్తారు. పరమశివునికి మారేడు దళాలన్నా మారేడు కాయలన్నా ఎంతో ప్రీతి. అందుకే శివుని అభిషేకంలో మారేడు దళం తప్పక ఉపయోగిస్తారు. ఒక్క మారేడు దళం భక్తితో సమర్పిస్తే చాలు భోళాశంకరుడు ఇట్టే కరుణిస్తాడని హిందువుల విశ్వాసం. అలాంటి మారేడు దళాలే కాదు, మారేడు కాయలు కూడా ఎంతో విశిష్టమైనవి. శివుని పూజకే కాదు, మనిషి ఆరోగ్యానికి మారేడు ఫలం సంజీవనిలా పనిచేస్తుంది. ముఖ్యంగా వేసవిలో ఇబ్బంది పెట్టే పలు రకాల సమస్యల్ని నివారించడంలో దీన్ని మించింది లేదని చెబుతారు. అందుకే ఈ సమయంలో ఇతర జ్యూసులతో పాటు మారేడు పండు రసం తాగేవారి సంఖ్య పెరుగుతోంది. వేసవికాలంలో కమ్మని కొబ్బరి నీళ్లు, చల్లని పండ్ల రసాలు, చెరుకు రసాలు, మంచినీళ్ల చలివేంద్రాలు ఎక్కడ పడితే అక్కడ దర్శనమిస్తాయి. ఇవి వేసవి తాపం నుంచి ప్రజలకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు వాటి పక్కన మారేడు జ్యూస్ కూడా వచ్చి చేరింది. కేవలం జ్యూస్ మాత్రమే కాదు, ఈ మారేడు కాయలతో రకరకాల ఉత్పత్తులు అందుబాటులోకి వచ్చేశాయి. ఈ మారేడు ఫలంలో అపారమైన పోషకాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. అందుకే ఇటీవల మారేడు ఉత్పత్తులకు డిమాండ్ బాగా పెరిగిపోయింది. మారేడును బేల్, బిల్వ, మారేడు, వుడ్ యాపిల్ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. మారేడు ఫలం శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. ఎన్నో అనారోగ్య సమస్యలకు దివ్య ఔషధం మారేడు ఫలం. ఈ పండులో పీచు శాతం ఎక్కువగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు, ఏ, సి విటమిన్లతో పాటు కాల్షియం, పొటాషియం, ఐరన్, ఫాస్ఫరస్ లాంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, కార్బోహైడ్రేట్లు, శరీరానికి మేలు చేసే కొవ్వు, మాంసకృత్తులు, బీటా కెరోటిన్, రైబోఫ్లేవిన్ వంటి తదితర ఇతర పోషకాలు లభిస్తాయి. ఇవన్నీ శరీరంలో పేరుకున్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రించి అధిక రక్తపోటును అదుపులో ఉంచడంలో మారేడు ఫలం బాగా పనిచేస్తుంది. వాత, పిత్త, కఫదోషాలను తొలగిస్తుంది. ఇందులో ఉండే అధిక పీచు జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. పేగుల్ని శుభ్రపరుస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. వీటన్నిటితో పాటు హృద్రోగాలను, రక్త సంబంధ సమస్యల్ని కంట్రోల్ చేస్తుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే మారేడు ఫలం సర్వరోగ నివారిణిగా పనిచేస్తుందనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వేసవిలో మారేడు పండు జ్యూస్ తాగటం వల్ల శరీరంలోని ఉష్ణోగ్రతల్ని అదుపులో ఉంచి చల్లదనాన్ని అందిస్తుంది. వేసవిలో డీహైడ్రేషన్కు గురి కాకుండా శరీరాన్ని కాపాడుతుంది. అతివేడి కారణంగా వచ్చే జ్వరంతో పాటు జలుబు తదితర అనారోగ్యాల బారిన పడకుండా రోగనిరోధక శక్తిని పెంచడంలోనూ ఇది సూపర్ ఫుడ్గా పనిచేస్తుంది. ఇప్పుడు మారేడు ఫలంతో తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తులు మార్కెట్లో దొరుకుతున్నాయి. షర్బత్, పౌడర్, మారేడు టీ పొడి ఇలా రకరకాలుగా అందుబాటులోకి వచ్చాయి. ఈ పండు ముక్కల్ని ఎండబెట్టి స్లైసుల రూపంలో అమ్ముతున్నారు. ఇంకా మురబ్బా, జామ్, గుజ్జు తయారు చేస్తున్నారు. వీటితో అప్పటికప్పుడు తాజాగా జ్యూస్ తయారు చేసుకొని తాగితే ఇంకా మంచిది. ఒక మారేడు పండును పగలగొట్టి దాని నుంచి గుజ్జు తీసుకొని దీనికి కొద్దిగా నిమ్మరసం, 4-5 పుదీనా ఆకులు, చిన్న అల్లం ముక్క, సరిపడా చక్కెర, కాసిని నీళ్లు పోసి మిక్సీ పట్టి తాగవచ్చు.